నాకు ఇచ్చిన సమయంలో విలువైన మాటలు, ప్రభు యొక్క విలువైన మాటలు మీతో షేర్ చేసుకోవడానికి నేను సిద్ధపడి ఉండగా, ప్రతి ఒక్కరూ కూడా ఆత్మపూర్ణతతో ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమంలో పాలిభాగం తీసుకుంటారని నమ్ముచున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల మా దేవ, సర్వశక్తి సంపన్నుడమైన మా తండ్రి, సర్వాధికారం కలిగిన మా దేవ, సార్వభౌమాధికారం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు దయచేసిన ధన్యకరమైన అవకాశాలను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు. దేవా, ఎన్నిక లేని వారము, ఘనహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకుని విలువైన మీ కృపచేత ఈరోజు మమ్మల్ని నిలవబెట్టుకొని, అయ్యా లోకములో చీకటిలో నుంచి వెలుగులోనికి మమ్మల్ని పిలిచి ప్రత్యేకపరిచి దేవా మీ కృపా సమృద్ధిలో నుంచి మమ్మల్ని ఎల్లవేళలా కాచి కాపాడుతూ నాయనా మీ కృపానిధిలో నుంచి మా ప్రతి అవసరతను తీరుస్తున్నందుకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయనా. మీ కృపలో మీ సన్నిధి కాంతిలో మేము నడుచుచూ ఉండగా అయ్యా మాకు ఇంకా కావలసిన విలువైన వర్తమానాలను మాకు అందించండి. అలాగే వాక్యమును వినటం మాత్రమే కాదు, దానిని ప్రవర్తనలో చూపెట్టిన వారే ధన్యులని, మీకు ఇష్టులని మేము నేర్చుకుంటూ ఉన్నాం. అలాగా తండ్రి మేము ఈ యూపీఎఫ్ మినిస్ట్రీలో తండ్రి అనేక మందిని విలువైన వారిని నాయన మీ కుమార్తె తయారు చేయొచ్చు ఉండగా, ఇక్కడున్న టీం అందరూ కష్టపడుతూ ఉండగా అనేకుల హృదయాలలో అలాంటి బలమైన సంకల్పాన్ని ఇంకా ఇంకా పుట్టించండి. అనేక తరతరాలకు ఇది విలువైన నిత్య నిబంధనగా, కట్టడగా కుటుంబములన్నీ ఇక్కడ ఉండి దీవించబడటకు, ఆశీర్వదించబడటకు సహాయం అనుగ్రహించమని దేవా మీ దీనదాసురాలు నిలవబడి మాట్లాడుచూ ఉండగా వింటున్న వాళ్ళకి, అలాగే మాట్లాడుచున్న నాకు ఉపయుక్తమైనవి, సరిచేయునవి, స్థిరపరచునవి, బలపరచునవి, మమ్మల్ని నిలబెట్టే విలువైన ఆత్మ సంబంధమైన సంగతులు మాకు అందించి నడిపించమని, రాబోచున్న మీ సేవకురాల్ని క్షేమంగా మా మధ్యకి తోడుకుని వచ్చి విలువైన జ్ఞానవాక్కులతో, విలువైన మాటలతో మా హృదయాలను ఆమె ద్వారా నింపి బలపరచమని యేసువారి పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. అలాగే ఆ అమ్మగారికి, జాయ్ చెరియన్ అమ్మగారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వందనాలు. దేవుడు మనకిచ్చిన ఈ చిన్న జీవిత కాలంలో మనం చాలా విలువైన, గొప్పదైన చక్కటి అద్భుతమైన అవకాశాన్ని పొందుకున్నాం. అది దేవుని పిల్లలుగా మనం కొనసాగటం. దేవుని పిల్లలుగా కొనసాగే వాళ్ళకి దేవుడిచ్చిన అభయం, భరోసా చాలా అద్భుతమైంది. అందుకే మనందరినీ బైబిల్ పదే పదే మాట్లాడుతూ ఏమంటుందంటే, ప్రత్యేకించబడిన వాళ్ళు, పరిశుద్ధముగా ఉండుటకు పిలువబడిన వాళ్ళు, చిన్నవాళ్ళు కాదు, ప్రత్యేకించబడిన వాళ్ళు. మరి ఈ ప్రత్యేకించబడిన వాళ్ళు ఎలా నడుస్తున్నారు, ఎలా ఉంటున్నారు అంటే, ప్రత్యేకంగా బతకాల్సిన జీవితాలు ఈ రోజున దేవునికి అవమానకరంగా మారిపోయేట్టు కనిపిస్తున్నాయి. దేవుని వాక్యము వినడం ఎంత ముఖ్యమో దేవుని వాక్యాన్ని పాటించటం అంతకన్నా ముఖ్యం. ప్రపంచంలో ఎక్కువ శాతం వినేవాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆదివారం కోట్ల మంది సంఘాలకు వచ్చి కూడుకుంటున్నారు. ఎంతోమంది వింటారు, వాక్యాన్ని వింటారు. కానీ ఎంతమంది ఆ వాక్యాన్ని హృదయం అందు భద్రం చేసుకున్నారు అంటే ఏమో, అది దేవునికి వారి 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 వ్యక్తిగతానికి విడిచిపెట్టేయాలి. ఎందుకంటే దేవుని వాక్యము పై పైన పై పైన మార్పులు తీసుకొచ్చేది కాదు, కానీ దేవుని వాక్యము హృదయాంతరంగాన్ని శోధిస్తుందని మనం వింటాం. కొలసీలకు లేఖ రాస్తూ పౌలు గారు మాట్లాడుతూ శుద్ధాంతఃకరణ అనే ఒక విలువైన వర్డ్ని అక్కడ ఒక విలువైన పద ప్రయోగం చేశారు. శుద్ధమైన అంతరంగ స్వభావం. నిజంగా క్రిస్టియానిటీలో ఉన్న బ్యూటీ ఏంటంటే ప్రియులారా, క్రిస్టియానిటీలో ఉన్న సౌందర్యం ఏంటంటే పై పైన రూపాలకు కానీ, పై పైన హంగు ఆర్భాటాలకు కానీ, పై పైన మార్పులకు కానీ వాల్యూ ఎప్పుడు క్రిస్టియానిటీ ఇవ్వదు. మరి దేనికి ఇస్తుంది? అంతరంగ స్వభావానికి ఇస్తుంది. అంతరంగంలో నువ్వు చేసుకోవాల్సిన మార్పులు, అంతరంగంలో నేను చేసుకోవాల్సిన మార్పులు, అంతరంగంలో మనకు రావాల్సినటువంటి కదలిక, ఒక కదలిక, అది మన బైబిల్ మనల్ని చేయమని కోరుకుంటుంది. ఆ కదలిక వచ్చినప్పుడు మనం ప్రభువుకి దగ్గరగా ఉంటాం ప్రియులారా. ఖచ్చితంగా ఆయన యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చువారిగా ఉంటాం, ఆయన కృపలో వర్ధిల్లు వారిగా ఉంటాం. మీ అందరికీ ఒక చిన్న ఉదాహరణ చెప్పి నా మాటల్లో నేను ముందుకు తీసుకెళ్ళిపోతాను. మనందరికీ తెలుసు టైటానిక్ షిప్ ఏమైంది దాని గతి? అది కల్పితం కాదు, నిజం. ప్రపంచంలో చాలామంది దాని వైపు చూసి ఆశ్చర్యపోయారట, అబ్బా ఎంత అద్భుతంగా నిర్మించారు అని. కానీ ఒకానొక దినాన ఎవ్వరు ఊహించని రీతిగా అది నాశనం అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది. కారణం ఏంటో ఎవరికైనా గుర్తుందా? ఐస్బర్గ్. ఎస్, ఒక మంచు కొండని, ఒక పెద్ద మంచు కొండని ఢీకొని రెండుగా విడిపోయింది. ఆ విలువైన ఓడ, ఆ విలువైన నౌక రెండుగా బద్దలైపోయింది. ఎందుకు అలా జరిగింది అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, ఆ తర్వాత దాన్ని అనలైజ్ చేసిన వాళ్ళు చాలామంది చెప్తారు ఏంటంటే, ఒక పెద్ద మంచు కొండ పైకి చిన్నదిగా కనిపించింది, దాని పరిమాణం ఎంత ఉందని చెప్పేసి ఆ నడిపే కెప్టెన్కి అర్థం కావలేదు. అర్థం చేసుకోవడానికి అతనికి చాలా సమయం పట్టింది. ఈ లోపే జరగాల్సిన నష్టం కాస్త జరిగిపోయింది.
ఈ ఉదాహరణ నేను ఎందుకు ఇప్పుడు ప్రారంభంలోనే తీసుకొచ్చానంటే, ఐస్బర్గ్స్ ఎప్పుడు కూడా పైకి చిన్నగా కనిపిస్తాయి, కానీ అసలైనవంతా లోపలుంటాయి. అర్థమైందా మీకు? ఐస్బర్గ్ ఏదైనా పైకి చిన్నగానే కనిపిస్తుంది, అసలు రూపం అంతా నీటిలో దాచబడి ఉంటుంది. అలాగే మన జీవితాల్లో కూడా పైకి కనిపించేవి చాలా విషయాలు చాలా చాలా చిన్నవి, అసలైన రూపాలన్నీ అంతరంగంలోనే ఉన్నాయి. ఈ అంతరంగాన్ని ప్రభువుకిచ్చినప్పుడు ఆయన దాన్ని శుద్ధీకరించగల సమర్థుడు, ఆ అంతరంగంలో అద్భుతాలు చేయగల సమర్థుడు. నేను ఈ ఉదయకాల సమయంలో ఒక భక్తుని అంతరంగాన్ని, బాహ్య జీవితాన్ని కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఆ భక్తుని ద్వారా మనం ఎన్నో నేర్చుకోవడానికి సిద్ధపడాలి. దానికంటే ముందు ఒక చక్కటి వచనాన్ని నేను చూపిస్తాను. దేవుని యొక్క సంకల్పాన్ని, ఆయన యొక్క ఉద్దేశాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం తెలుసుకుందాం ప్రియులారా. కొరింథీయులకు పౌలు గారు రాసిన పత్రిక, కొరింథీయులకు పౌలు గారు రాసిన పత్రిక, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26 నుంచి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26 నుంచి చూద్దాం.
సహోదరులారా,
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపారైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు, క్రీస్తు యేసునందున్నారు. క్రీస్తు యేసునందున్న వాళ్ళకి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందున్నవాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఓకే, మరణములో నుంచి జీవములోనికి దాటిన మనం ఏదో మన యొక్క గొప్పతనాన్ని బట్టి, మనకున్న టాలెంట్స్ని బట్టి, మనకున్న స్కిల్స్ని బట్టి మనం గొప్ప కులంలో పుట్టామనో, లేదా మంచి చదువులు చదివామనో, లేదా గొప్ప ఉద్యోగాలు చేస్తున్నామనో, బాగా సంపాదిస్తున్నామనో ఈ కారణాల చేత రక్షించబడలేదు, ఈ కారణాల చేత పిలువబడలేదు. ఇక్కడ వాక్యం గట్టిగా మనకి ఘోషించి చెప్తుంది. వాక్యము మనల్ని అలర్ట్ చేస్తుంది. ఏమిటంటే, దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు అంటే అది నీ ఇష్టముతో కాదు, ఆయనే మొదట మనలను ప్రేమించెను. ఆయనే మొదట మనలను ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు? నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరికంటే మంచిదానివనా?
మీ ఇంట్లో వాళ్ళందరికంటే నువ్వు బాగుంటావనా? అందరికంటే నీకు పెద్ద మనసుందనా? మన నీతి ఆయన ముందు ఏ పాటిది చెప్పండి? మనం అసలు ఏ పాటి వాళ్ళం ప్రియులారా? ఒక మనిషి దేవుని ఎదుట నిలబడితే కీర్తనాకారుడు ఒక చోట అంటాడు, దేవా ఒకవేళ నీవు మనుషుల దోషములను లెక్కపెట్టి చూచిన యెడల నీ ముందు ఎవడు నిలవగలడు? ఎవరు నిలవగలుగుతారు ప్రభా? ఎవరు నిలవలేరు. అంటే నీ యొక్క పరిశుద్ధత అంత గొప్పది, మనుషుల యొక్క పాపము, మనిషి పాపి స్థితి అలాంటి నీచమైనది. దేవుడు అట్టి పాపిని తన యొక్క కౌగిల్లోనికి చేర్చుకోవటానికి తనకెంతో ఇష్టడైన ప్రియకుమారుణ్ణి లోకానికి అప్పగించాడు. ఇది సత్యం, ఇది సత్యం, చరిత్ర నమ్మిన సత్యం. ఎంతమంది అవునన్నా కాదన్నా, ఇప్పటికీ ఎంతమంది దీన్ని మతం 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 అని దూరం పెట్టి నెట్టేసి దీని మీద బురద చల్లాలని ప్రయత్నిస్తున్నా, ఇది మాత్రం సత్యం, సత్యం, సత్యం. అలాంటి సత్యాన్ని కలిగి ఉన్న మనం, అలాంటి సత్యానికి వారసులమైన మనం ఈరోజు ఆలోచిద్దాం, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఈ కృపకి ఏం పేరు పెట్టుకుందాం? ఇక్కడ మనం చూసాం కదా కొరింథీ పత్రికలో ఏమంటున్నాడు? పిలుపును చూడుడి, 26వ వచనం, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపుని చూడుడి. పిలుపుని చూడుడి. ఏం పిలుపిది? ఎలాంటి పిలుపిది? కృపతో కూడినది. బైబిల్ దీన్ని ఏమంటుందంటే అజేయమైన కృప, ఇర్రెసిస్టబుల్ గ్రేస్, ఎదిరించలేనటువంటి కృప. ఎవ్వరు ఎదిరించలేరు, ఎవరు కాదనలేరు, ఎవరు దీని ముందు నిలబడలేరు, ఒప్పుకుని తీరాల్సిందే. ఎంత గొప్పవాడైనా ఒప్పుకుని తీరాల్సిందే. అలాంటి కృపచేత పిలిచాడట. చాలాసార్లు మనం పాట పాడుతుంటాం కదా, ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్నావు కదా, ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, నా దోషము క్షమించి నా పాపము భరించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రేమకు సాటేది, కరుణించు కృపగల దేవా నీ కృపకు పరిమితి ఏదే, ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ప్రతి ఒక్కళ్ళు గుండె నిండా ప్రేమతో పాడుకుంటారు కదా ఈ పాట. అసలు ఏ పాటి దాన్ని నేను, నా బ్రతుకేంటి, నేనేంటి? ఎస్, నీకు నువ్వు అలా అనుకుని తగ్గించుకుని దీనత్వంతో బ్రతికితే మంచిదే. కానీ దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశములు, నా పట్ల కలిగి ఉన్న ఉద్దేశములు చాలా ఎత్తైనవి, చాలా ఉన్నతమైనవి. అందుకే గొప్పవాళ్ళమని గర్విస్తూ ఇష్టానుసారంగా అతిశయపడే ప్రతి ఒక్కరి గర్వాన్ని అణచటానికి దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నిక చేసుకుంటున్నాడు, ఘనహీనులైన వారిని ఎంచుకుంటున్నాడు, తన పనికి విలువైన వారిని వాడుకుంటున్నాడు. మీకు తెలుసా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రయాణము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితము ఆ విధంగా ముగిసి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి ఆసీనుడైన తర్వాత ఆ గొప్ప కార్యక్రమాన్ని కంటిన్యూ చేసింది, ఆ భారాన్ని మోసుకుని వెళ్ళింది అపోస్తలులు. ఈ అపోస్తలులు చేసిన కార్యములన్నీ ఒక్కచోట మనం చూడాలంటే ఒకే పుస్తకంలో కనిపిస్తాయి. 28 అధ్యాయాల అపోస్తుల కార్యములు. ఈ అపోస్తుల కార్యముల్లో మీరు ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క అధ్యాయాన్ని చూడండి. దేవుడు తన పని చేయటానికి ఎవరెవరిని ఎట్టి రీతిగా పిలుచుకున్నాడు. దేవుని వాక్యం ఎవరినెళ్ళి పలకరించిందంటే కేవలం ధనవంతులను అనగలమా? కేవలం స్కాలర్స్ని మాత్రమే అని అనగలమా? లేదా కేవలం పేదవారిని మాత్రమే అని అనగలమా? కేవలం అజ్ఞానుల్ని లేదా బలహీనుల్ని మాత్రమే అని మనం అనగలమా? లేదు. 28 అధ్యాయాల అపోస్తుల కార్యముల పుస్తకంలో ఒక్కొక్క చోట, ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ప్రాంతంలో దేవుడు జరిగించినటువంటి కార్యాలు, ఆయన పని ఎంత గొప్పగా వెళ్ళిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నా, ఈరోజు ఇక్కడ నేను నిలబడినా, ఈరోజు మీరు ఇక్కడ కూర్చున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మీరు పనిచేస్తూ ఉండొచ్చు. ఇక్కడ అఫీషియల్స్ ఉన్నారు, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసేవాళ్ళు, చేతిలో పవర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే మనందరం మొదట గుర్తుపెట్టుకోవాల్సింది దేవుని కృప. మనం ఎట్టి వారమైనా మనం చేయాల్సిన ఒక విలువైన పని ఉంది అని ఏనాడు మర్చిపోవద్దు ప్రియులారా. నేను ఇందాక చెప్పాను, అంతరంగిక జీవితం చాలా విలువైంది, తర్వాత బాహ్య జీవితం కూడా ఎంతో విలువైంది. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుణ్ణి ఈ వచన ప్రకారంగా ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని ఎలా దేవుడు సెలెక్ట్ చేసుకుంటాడో ఒక భక్తుని నేను మీకు చూపిస్తాను. ఓకే, బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాలలో అద్భుతమైన వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఒక్కొక్క పుస్తకం వెనుక ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క కథను మనకు నేర్పిస్తుంది కదా. బైబిల్ గ్రంథమందు గొర్రెల కాపరులు, ముఖ్యంగా యూదా సంస్కృతిలో, యూదా జాతిలో గొర్రెల కాపరులకు ఏమైనా వాల్యూ ఉందంటారా? పశువుల కాపరులను ఎలా చూసేవాళ్ళో మీకు ఏమైనా ఐడియా ఉందా? మీరు కొంచెం చరిత్ర చూడగలిగితే పశువుల కాపర్లు హేయులు, అటు ఐగుప్తీలకు, అటు ఫిలిష్తీలకు, మిగిలిన అన్యజాతుల వాళ్ళకి, నెక్స్ట్ యూదులు, యూదా సంస్కృతిలో వారి యొక్క సహోదరులు ఆ విధంగా కొనసాగుతూ ఉన్నప్పటికీ వారందరి మధ్య ఈ పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు హేయమైన స్థితి. అంటే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ లేదు, వాళ్ళని పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు, అందరూ దూరం పెట్టేవారు. ఈ రోజుల్లో కూడా చూడండి, జనాలు ఎవరు వెనకాల పడితే వాళ్ళ వెనకాలే మిగతా వాళ్ళు కూడా పడాలనుకుంటారు. పాపులారిటీ, లైమ్ లైట్, మామూలు బయట ఉండేదానికంటే క్రిస్టియానిటీలో కూడా అది ఎక్కువైపోయింది. దేవుణ్ణి ఫాలో అయ్యే కంటే మనుషులను ఫాలో అవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడనే విషయాన్ని నేను మళ్ళీ గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నా. దేవుడు ఒకరి హృదయాన్ని చూశాడు, ఒక పశువుల కాపర్ని ఎన్నుకున్నాడు. ఒక అద్భుతమైన పని చేయడానికి, ఒక సాహసోపేతమైన పని చేయడానికి ఒక పశువుల కాపర్ని పంపించాడు. ఆ పశువుల కాపరి ఆ కాలంలో మేడి పళ్ళు ఏరుకుంటూ బతుకుతూ ఉన్నాడు. చెప్పేస్తారు మీరు ఎవరు అయినా, ఎవరైనా. Very good. ఆమోసు గ్రంథము ముగిస్తాను నేను కొద్దిసేపట్లో. ఆమోసు గ్రంథము 9 అధ్యాయాల ఈ ఆమోసు గ్రంథం ఏ కాలంలో ఏ ఏ రాజుల కాలాన్ని ఇది చూసి వచ్చింది, లేదా ఈ వ్యక్తి ఏ రాజుల కాలాన్ని అనుభవించి ఉన్నాడు అని మీరు గమనిస్తే, ఆమోసు గ్రంథం మొదటి అధ్యాయం, ఆమోసు గ్రంథం మొదటి అధ్యాయము 1-2 వచనాలు. యూదా రాజైన ఉజ్జియా దినములలో, యూదా రాజైన ఉజ్జియా దినములలో, ఇశ్రాయేలు రాజుకు యెహోయాషు కుమారుడైన యెరోబాము దినములలో భూకంపము కలుగుటకు 2 సంవత్సరాల ముందు ఇశ్రాయేలులను గూర్చి తెకోవలోని పశువుల కాపర్లలో ఆమోసుకు కనబడినటువంటి దర్శన వివరము. ఏ కాలాన్ని చూశాడు ఆమోసు? ఏ కాలాన్ని చూశాడు? అందరు ఇక్కడే ఉన్నారండి? అందరు అలర్ట్గా ఉన్నారా? చెప్పడం మర్చిపోయాను, అందరికీ గుడ్ మార్నింగ్. నాకంటే ముందు మీకు గుడ్ మార్నింగ్ అయింది కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ప్రశాంతంగా ఎనర్జెటిక్గా ఉండండి. చాలా హ్యాపీ మిమ్మల్ని అందరినీ చూడడం. ఎందుకంటే నార్మల్గా 10-11 చర్చ్ టైమింగ్ అయితే 12కి 1 గంటకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా చోట్ల. కానీ మీరు వచ్చే అసలు ఈ టైంకి 6కి 6:30కి ఇక్కడికి వచ్చి హాజరవుతున్నారంటే మీ నాయకురాలు మీకు నేర్పించిన విధానం, మిమ్మల్ని నడిపించే విధానం నిజంగా కనబడుతుంది, క్రియల్లో కనబడుతుంది. మీరందరూ సంతోషించి ఆనందించి చప్పట్లు కొట్టుడి, అవునా? చప్పట్లు కొట్టుడి. ఓకే, నైస్. మీరందరూ ఇక్కడే ఉన్నారు. అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్, గాడ్ మార్నింగ్. సరే, ఇప్పుడు చూద్దాం ఆమోస్ ఏ ఏ రాజుల కాలాన్ని చూశాడంటే ఉజ్జియా దినాల్లో ఉన్నాడు. నెక్స్ట్ యెహోయాషు కుమారుడైన యెరోబాము దినాల్లో ఉన్నాడు. ఈ ఇద్దరి దినాల్లో ఆ కాలమాన పరిస్థితులు, ఆ నేపథ్యం ఎట్లా ఉండింది అని మీరు చూడాలనుకుంటే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి? చరిత్రకి వెళ్ళాలి, రాజుల చరిత్ర చదవాలి. ఇప్పుడు అంత సమయం లేదు, మీరు చదవండి, తర్వాత మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఒక చోట నిలబడ్డాడు అంటే ఆ చుట్టూ ఉన్న ప్లేస్ ఎలా ఉందో మనకు తెలియాలి ఫస్ట్. ఆమోసు ఒక చోట నిలబడ్డాడు. ఆమోసు ఒక రాజ్యంలో ఉండి జీవితం జీవిస్తున్నాడంటే తను జీవించిన ఆ రాజ్యపు విలువలు ఎలా ఉన్నాయి, రాజ్యపు పరిస్థితులు ఎలా ఉన్నాయి, దేవునికి దగ్గరగా ఉన్నారా దూరంగా ఉన్నారా, అది కూడా మనం ఆలోచించాలి. ఉజ్జియా పరిస్థితులు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఉజ్జియా గురించి మీరు చూడాలంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలోనే ఆయన గురించి ప్రస్తావన ఉంటుంది. పరలోకమందు ఒక గొప్ప దర్శనమును చూశాడంటే యెషయా. అందులో ఉజ్జియా మరణించిన తర్వాత జరిగిన ఒక సభావేదిక అని మాట్లాడతాడు. జాగ్రత్తగా వినాలి యవ్వనస్తులైన పిల్లలు కూడా. ఒక సభావేదిక గురించి మాట్లాడతాడు. ఉజ్జియా నీతిగా బ్రతికాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. స్టార్టింగ్ డేస్ బాగున్నాయి, దేవుని మీద ఆధారపడినప్పుడు మంచిగా ఎదుగుతున్నాడు. స్టార్టింగ్ డేస్ చాలా బాగున్నాయి, day by day day by day మంచిగా ఆయన ఇంప్రూవ్ అవుతున్నాడు. తను వెళ్ళిన ప్రతి చోట అభివృద్ధి, ప్రతి చోట ఆసక్తిగా కొనసాగుతుంటే ఒకానొక రోజున హృదయమందు ఈ కీర్తంతా నా వల్లే కదా వచ్చింది, నేనే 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 అనే ఒక స్వయం పెరిగింది, స్వయం పెరిగింది. నాశనమునకు ముందు గర్వం నడుచును అన్నట్లుగా అతని జీవితంలో ఆ నాశనం అనేది ప్రాప్తించింది. అలాంటి ఉజ్జియా దినాలలో ఆమోసున్నాడు. ప్రజలు ఉజ్జియా ఏ విధంగా అయితే నడిపించాడో అలాగే నడిచి జీవితాలను నాశనం చేసుకుంటున్న ఒక దినంలో ఆమోసు వెళ్ళి అతడు ప్రకటించినదేమనగా, ఏమంటున్నారు ఇక్కడ?
ప్రకటించినది.
అతను ప్రకటించినదేమనగా, ప్రకటన, ప్రకటన, ప్రొక్లైమ్. వెళ్తున్నాడు, ప్రకటిస్తున్నాడు. వెళ్ళి ప్రకటించినంత మాత్రాన ఎవరైనా ఆ ప్రకటన వింటారా చెప్పండి? ఎవరు వింటారు ఆ ప్రకటన? ఎందుకంటే ఆయన చూడ్డానికి ఎవరైనా పశువుల కాపరి, పశువుల కాపరి. ప్రవక్త మాటలే వాళ్ళు చాలాసార్లు చెవిని పట్టలేదు. యాజకుల్నే పక్కన పెట్టేశారు, గొప్ప గొప్ప భక్తుల్ని సైతం పక్కన పెట్టేశారు. అలాంటప్పుడు పశువుల కాపరి వచ్చి చెప్తే వింటారా? వినరు. ఈ సంగతి దేవుడికి తెలీదా? దేవుడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు? నీ ఆలోచనలు నా ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు చాలా ఎత్తైనవి. ఇదిగో నీ తలంపుల కంటే నా తలంపులు ఎంత ఎత్తుగా ఉన్నాయో చూడు అంటాడు దేవుడు. అలా ఆమోసుని వాళ్ళందరూ రిజెక్ట్ చేస్తారని ప్రభుకి తెలుసు. ఆమోసు రిజెక్ట్ చేయబడతాడని దేవునికి తెలుసు. అయినప్పటికీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆమోసుని నిలబెట్టుకున్నాడు. చూడండి మీరు 9వ అధ్యాయం మొదటి వచనము. యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచి ఉండుట నేను చూచి తిని, అప్పుడు ఆయన నాకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, గడపలు కదిలిపోవునట్లుగా పై కమ్మలను కొట్టి వారందరి తలల మీద వాటిని పడవేసి పగలగొట్టు. ఒక విలువైన దర్శనాన్ని చూస్తున్నాడు ఇక్కడ.
బలిపీఠము పైగా నిలిచి ఉండట చూచితిని. ఒక పశువుల కాపరికి ఇంత గొప్ప దర్శనం వచ్చినప్పుడు, ఇంత గొప్ప స్థితిలో ఉన్నాను అని అనుకుని ఆనందపడుతున్నావే నువ్వు, నీకు ఆ దేవాది దేవుని దర్శనము చూసే అవకాశం రాదా? ఆ దేవుణ్ణి ఎదుర్కొనే అవకాశం రాదా? ఆ దేవుని యొక్క వాక్యము చేత, ఆ వాక్య దర్శనము చేత నడిపించబడే అవకాశం రాదా? ఆలోచించు. ఎందుకంటే ఆమోసు ఉన్నతమైన బాహ్య జీవితం జీవించాడు. నచ్చింది దేవుడికి. పశువుల కాపరే కావచ్చు, ఎంతసేపు ఆ మేడి పండ్లు ఏరుకుంటూ వచ్చిన వాటిని కొంచెం పక్కకెళ్ళి మంచిగా వాళ్ళందరికీ అమ్మి ఏదో ఎంతో కొంత తనకు కావాల్సిన జీవనాధారం చేసుకునేవాడేమో. చిన్నగానే ఉంది ఆయన జీవితం, ప్రపంచానికి అదేం అసలు లెక్కలేదు. కానీ దేవుని దృష్టికి మాత్రం విలువైంది. ఆయన అంతరంగాన్ని చూశాడు. ఏది ఆమోసు అంతరంగం? ఒక మాట నేను మీకు చూపిస్తాను, చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి. ఆమోసు గ్రంథము ముగిస్తాను, 7వ అధ్యాయము. ఆమోసు గ్రంథం 7వ అధ్యాయము 10వ వచనం నుంచి. ఆమోసు గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుంచి. అప్పుడు బేతేలులోని యాజకుడైన అమజ్యా ఇశ్రాయేలు రాజు అయిన యెరోబామునకు వర్తమానం పంపాడు, ఆమోసు నీ మీద కుట్ర చేస్తున్నాడు రాజా అని. పశువుల కాపరి గురించి థ్రెట్ ఉందని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళింది? రాజు దగ్గరికి వెళ్ళింది. థ్రెట్ ఉందా లేదా తర్వాత సంగతి, కానీ అసలు ఆమోసు గూర్చిన వార్త డైరెక్ట్ అంతఃపురంలోకి వెళ్ళిపోయింది. చూసారా? ఎక్కడో అడవిలో ఉండేవాడిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళాడు? అంతఃపురంలో వాళ్ళు మాట్లాడుకునేట్టు తీసుకెళ్ళాడు. వాళ్ళు భయపడుతున్నారు, రాజుకి చెడ్డగా ఎక్కిస్తున్నారు. చెడు వార్తలు పుట్టించే వాళ్ళు ఎప్పుడు చెడ్డ సమాచారం మోసుకెళ్తారు. అలా మోసుకెళ్ళి ఎక్కించారు. ఆ తర్వాత ఏమైందట? అతను వచ్చాడు, వీళ్ళిద్దరూ ఫేస్ టు ఫేస్ అయ్యారు. ఆమోస్తో మాట్లాడుతుంటే ఆమోస్ అంటున్నాడు, 12వ వచనం, అమజ్యా ఆమోసు తిట్లను తప్పించుకుని వెళ్ళిపో, బత్తెం అక్కడ సంపాదించుకో, నువ్వు ఇక్కడ సంపాదించుకోవడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు. చాలాసార్లు అంటారు కదా సేవలో ఉన్నప్పుడు, బతకలేక బడిపంతులు అయ్యారంటే ఒకప్పుడు, ఇప్పుడు బతకలేక బైబిల్ పట్టుకుంటున్నారంటారు. వాస్తవం అంటారా అది? తప్పు, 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 చాలా తప్పు. బతకలేక బడిపంతులు అయ్యారు అనేది అప్పుడు బడిపంతులు విలువ తెలియక అనేవారు, ఇప్పుడు బైబిల్ తెలియక అంటున్నారు. బైబిల్ పట్టుకొని సేవలో కొనసాగుతూ రకరకాల ఒత్తిళ్లకు నిలబడి ముందుకెళ్ళాలంటే అంత చిన్న సంగతి ఏం కాదు. అది అనుభవించిన వాళ్ళకి, దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, దాని విలువ అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఆమోసుతో ఇలా మాట్లాడుతూ పోయి ఎక్కడో సంపాదించుకో అంటే, ఎవరైనా అయితే కొంచెం పేరు వచ్చిన తర్వాత దేవుడు ఇలా నన్ను వాడుకుంటున్నాడు అని తెలిసిన తర్వాత ఒకవేళ యారగెంట్గా బిహేవ్ చేస్తారేమో. నువ్వెవరు నాకు చెప్పేది? నేనేమన్నా చిన్నోడిని అనుకుంటున్నావా? ప్రవక్త నేను, యెహోవా చేత ఎన్నుకోబడిన వాడని, అవతలకు పో, గెట్ అవుట్ అంటారేమో. ఆమోసు ఏమంటున్నారు చూద్దాం, ముగించుకుందాం. 14వ వచనం, అందుకు ఆమోసు అమజ్యాతో ఇట్లనెను, నేను ప్రవక్తనైనను కాదు, ఇంకా ప్రవక్త యొక్క శిష్యుడనైనను కాదు, ఇంకా పశువుల కాపరినై మేడి పండ్లు ఏరుకునేవాడను. This is my qualification. ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి. పెంట కుప్పల నుండి దీనులను పైకి లేపువాడు ఆయనే. ఆయన మాత్రమే ఎవరినైనా పైన కూర్చోబెట్టగలడు. ఆయన మాత్రమే ఎవరినైనా పైనుంచి కిందకి తోసేయగలడు. అవునా కదా? గొర్రెలు మేపుకునే దావీదుని మనుషులను మేపమని రాజును చేశాడు. రాజుగా ఉన్నతమైన చక్రవర్తిగా ఉన్న నెబుకద్నెజర్ గర్వించినప్పుడు గర్వించిన చక్రవర్తిని గద్దె దింపించి గడ్డె తినిపించినటువంటి కెపాసిటీ దేవాది దేవునికి ఉంటుంది. సో ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యామో మర్చిపోకూడదు, ఎలా కంటిన్యూ అవుతున్నామో మర్చిపోకూడదు. ఆమోసు మౌనంగా చెప్తున్నాడు. ఆమోసు అంతరంగం చాలా బాగుంది, క్లియర్గా ఉంది, దీనత్వంతో ఉంది, లోబడి ఉంది, ఒబీడియంట్ని మెయింటైన్ చేస్తున్నాడు, ఒబీడియన్స్ని విడిచిపెట్టలేదు. ఆమోసు ప్రపంచానికి ఆఫ్టర్ ఆల్ పశువులు కాపరి, బట్ దేవుని దృష్టికి ప్రకటన చేసే ప్రవక్త. మిమ్మల్ని ఎవరైనా ఆఫ్టర్ ఆల్ అంటున్నారా? మీ భర్తలు చాలాసార్లు ఆఫ్టర్ ఆల్ ఆడదాన్ని నువ్వే నాకు చెప్పేది, ఆర్థిక లావాదేవీలు నాకు బాగా తెలుసు అంటారు భర్తల్ని భార్యలు కూడా ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, మా నాన్నకంటే చాలా ఏం ఎక్కువ సంపాదించట్లేదు అంటారు <laughs> కదా. ఆఫ్టర్ ఆల్ అనే మాట ఎక్కువ మనకి వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆఫ్టర్ ఆల్ అని ఎంచబడిన ఆమోసు ఈరోజు మనకి పాఠం నేర్పిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ప్రవక్తను కాదమ్మా, ప్రవక్త యొక్క శిష్యుని కూడా కాదు, కానీ నా మందలను నేను కాసుకుంటున్నా, నా పని నేను చేసుకుంటుంటే యెహోవా నన్ను పిలిచి నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ఇలా ప్రకటించని చెప్పాడు. అది ఆయన ఇచ్చిన పని, నేను నా తుదముట్టుకు నేను దీన్ని కడముట్టిస్తాను, ఖచ్చితంగా దీన్ని నెరవేరుస్తానని చెప్తున్నాడు. ఈరోజు ఈ ప్రవక్త మనకిచ్చిన ఇన్స్పిరేషన్, ఈ ప్రవక్త మనకిచ్చినటువంటి ఒక సందేశం, అంతరంగ జీవితం, బాహ్య జీవితం. అంతరంగం బాగుందండి ఆమోసుది, అందుకే బాహ్య జీవితం అందు కూడా ప్రభు కొరకు ప్రకటన చేస్తూ నిలబడుతున్నాడు. వేషధారితనాన్ని దేవుడు ఎప్పుడు సపోర్ట్ చేయలేదు బైబిల్ గ్రంథంలో. మనందరం ఆలోచిద్దాం, ఆమోసు చిన్నవాడైనప్పటికీ తన స్థాయికి మించి పనిచేశాడు, దేవుని శక్తి పనిచేసింది అక్కడ. ఈరోజు నువ్వు నేను చిన్నవారమై ఉండొచ్చు, ఎన్నికలేని వారమై ఉండొచ్చు, కానీ దేవుని శక్తి, ఆయన అదృశ్య హస్తం మన వెనక ఉండి మనల్ని నడిపిస్తే మనం అద్భుత కార్యాలు చేయగలుగుతాం, గొప్ప కార్యాలు చేయగలుగుతాం. దేవుడు అట్టి గొప్ప కార్యాలు చేయవారిగా, విలువైన వారిగా మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక, మీ కుటుంబాలను బలపరచునుగాక, మీ సంఘాన్ని, సేవకురాల్ని మరింత బలపరిచి నిలబెట్టునుగాక. ప్రేమగల తండ్రి, కృపగల మా దేవ, ఇప్పటిదాకా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారిని, ఎలాంటి ఘనత లేని వారమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, ఈ ఘనతనిచ్చారు.
అయ్యా, విలువైన మీ వాక్యము చేతపట్టుకునే భాగ్యం ఇచ్చారు. నాతో మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రములు. లోకంలో మాకెంత తృణీకారం వచ్చినా మేము మాత్రము వెనుదిరగక, వెన్ను చూపక, నాగటి మీద చేయి వేసి మేము వెనుదిరిగే వారము కాక, విశ్వాస భ్రష్టులము కాక, మీలో ఎల్ల వేళలా మేము ఆనందిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ ఒకనాడు ఆమోసు ప్రకటించినట్లుగా మీ గురించి ప్రకటిస్తూ విలువైన వారముగా ఎదుగునట్లు సహాయము చేయమని కోరుతూ యేసువారి పేరటి ప్రార్థన మనలు అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. బైబిల్ గ్రంథాన్ని పఠించండి, ప్రవర్తించండి, పాటించండి, ప్రకటించండి. ప్రకటన క్రైస్తవ జీవిత లక్ష్యం. Thank you. God bless you.